Hello parents, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ మదర్స్ డే స్పెషల్గా ఈ ఎపిసోడ్ కేవలం more towards mental health in mother. అంటే ఇలా స్పెషల్ నీడ్స్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ మానసిక పరిస్థితి ఆ, నాకు దగ్గరగా తెలుసు. చాలామంది యాంగ్జైటీలో ఉంటారు, డిప్రెషన్కి గురవుతూ ఉంటారు, ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, చాలా యాంగర్ ఉంటుంది, ఒకలాంటి ఆమ్, ఏమంటారు లైక్ డల్ స్టేట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇవన్నీ ఎక్స్పెక్టెడే అయినప్పటికీ ఇలాంటి డయాగ్నోసిస్లలో how to overcome this as fast as possible. So ఇందులో ఒక బాటమ్ లైన్ ఏంటంటే, మనం అందరం ఏమనుకుంటున్నామంటే స్పెషల్ నీడ్స్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ ఎస్పెషలీ వాళ్ళు ఇంప్రూవ్ అయిన రోజే కదండి మేము హ్యాపీగా ఉండగలము అని. But it is actually wrong. మీరు హ్యాపీగా ఉన్న రోజే వాళ్ళలో మీరు ఇంప్రూవ్మెంట్స్ని చూస్తారు. సో ఇది చెప్పగానే మీ మనసులో ఏమనుకుంటున్నారంటే, బయట నుంచి చెప్పేవాళ్ళు చాలా ఈజీగా చెప్పేస్తారండి, యాజ్ ఎ పేరెంట్గా ఆ బాధ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు కాబట్టి అని. But many of you might not be knowing, I'm a mother of a special child. He's around fourteen years now. So ఈ ఆటిజం జర్నీ అంతా నాకు కంప్లీట్గా at a personal and emotional level చాలా ఆ, తెలుసు. సో అందులోంచి వచ్చినది కాబట్టే నేను ఇవాళ ఈ వీడియో చేయగలుగుతున్నాను. So seven rules for a happy mother especially or a happy parent. ఎలా అయితే మీరు బెస్ట్ అవుట్కమ్ మీ పిల్లల్లో చూడగలరు అన్నదానికి సెవెన్ రూల్స్ ఏంటంటే, the first rule is that guilt నుంచి బయటపడండి. చాలామంది ఈ ఫేజ్లో ఎక్కువ రోజులు ఉండిపోతారు. అంటే ఇనీషియల్గా ఉండడం అనేది కామన్. అరే మన వల్లే వచ్చిందేమో, మనం ఏమన్నా తప్పు చేసామేమో, పెంచడం సరిగా లేదేమో అని. Even in the cases of virtual autismలో కూడా ఏదైతే మనం ఎన్విరాన్మెంట్ పువర్గా ఉంది అని అంటున్నామో, అందులో కూడా గిల్ట్ ఫేజ్ అనేది ఉన్నప్పటికీ దీంట్లోంచి మీరు ఎంత తొందరగా బయటపడుతున్నారు అన్నది చాలా చాలా important. Specially true autism cases ఉన్న పిల్లల్లో అయితే this is nothing wrong with you or me brought up. వాడి బ్రెయిన్ అలా వైర్ అయ్యింది, దానికి మీరు కారణం కాదు. సో మిమ్మల్ని మీరు గిల్ట్లోకి లాగొద్దు. అండ్ సరౌండింగ్ వాళ్ళు కూడా మిమ్మల్ని గిల్టీగా ప్రూవ్ చేయాలని చూస్తున్నా వాళ్ళని మీరు గట్టిగా ఎదుర్కొనేలాగా ఉండాలి. సో గిల్ట్లోంచి ఫస్ట్ బయటకు వచ్చేయండి. సెకండ్ ఏంటంటే, ఏదైతే మనం అంటున్నామో కనెక్షన్ పెంచుకోండి, కిడ్తో కనెక్షన్ పెంచుకోండి, అప్పుడే మీకు ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తాయని. ఆ కనెక్షన్కి ఉన్న ఫౌండేషన్, మీరు ఎనీ బిల్డింగ్కి ఫోర్ పిల్లర్స్ ఉంటాయి కదా, those four pillars cannot be stress, anxiety, frustration, depression. ఇలాంటి పిల్లర్స్ మీద మనం ఏ కనెక్షన్ బిల్డ్ చేయలేము. You have to have hope first. అంటే సరే ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉంది, బట్ డెఫినెట్గా బెటర్ అవుతుంది. ఫెయిత్ అంటే మనం కరెక్ట్ విధానంలో నడుద్దాం, ఏదో ఒక శక్తి మిమ్మల్ని కరెక్ట్గానే నడిపిస్తుంది. In some or other form it will come to you. Third, love.
వాడు ఎలా ఉన్నా సరే, మాట్లాడుతున్నా, మాట్లాడకపోయినా, తెలివి చాలా తక్కువగా ఉన్నా, చాలా హై లెవెల్‌లో తెలివితేటలున్నా, బిహేవియర్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువున్నా, చాలా మందకొడిగా ఉన్నా, ultimately he is your child. So, వాళ్ళని మీరు అన్‌కండిషనల్‌గా లవ్ చేయగలిగితేనే that is the third pillar. And fourth pillar is ఒక కమిట్మెంట్ ఉండాలి. అంటే it cannot be like overnight miracles అయితే ఏం చేయలేము. We know that. కానీ ఒక కమిటెడ్‌గా if you are taking it and going forwards, ఈ ఫోర్ పిల్లర్స్‌తో మీరు డెఫినెట్‌గా you will go much faster than you are actually expecting. Third rule ఏంటంటే, ఆహ్, ఇది చాలా చాలా important. I wanted to tell to all the parents, especially mothers. చాలామంది డయాగ్నోసిస్ చేయగానే వాళ్ళ కెరియర్స్‌ని గానీ, వాళ్ళ ఇంకా వాళ్ళకున్న పర్సనల్ లైఫ్‌ని కంప్లీట్‌గా పక్కన పెట్టేసి ఆ పిల్లలతోనే ఉంటారు. Which is good. I appreciate that. కానీ it should not go to a point that మిమ్మల్ని మీరు కోల్పోయినట్టుగా మీరు ఫీల్ అవ్వకూడదు. అంటే you don't have friends, మీకు ఒక హాబీ అంటూ లేదు. మీరు కెరియర్ కంప్లీట్‌గా ఈ మీకు చాలా ప్యాషనెట్‌గా చేస్తున్న పని కంప్లీట్‌గా మీరు ఆపేశారు. Maybe part time can also help, but అది కూడా చేయట్లేదు. అండ్ ఒక ఐసోలేటెడ్ జోన్‌లోకెళ్ళిపోయి ఓన్లీ ఇంట్లోనే ఆ పిల్లలతో థెరపీ సెంటర్ అండ్ ఇల్లు, థెరపీ సెంటర్ అండ్ ఇల్లు. ఇలా మీ ప్రపంచం మారిపోతే sooner or later you will have a burnout. ఇది very very common in most of the mothers. So, మా సెంటర్‌లో వచ్చే మదర్స్‌కి కూడా చాలా చాలా ఫ్రీక్వెంట్‌గా చెప్పేదేంటంటే, బయట కూర్చున్నప్పుడు మీరందరూ మాట్లాడుకున్నప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ ఈ పిల్లల విషయాలే మాట్లాడుకోకండి. Just have your own life. చాలామందికి ఏమనిపిస్తుందంటే, పిల్లోడు ఇలా ఉన్నప్పుడు మేము అలా బయటికెళ్తే ఎలా ఉంటుందో, మా హాబీస్ అనుకుంటూ మేము ఏదైనా నేర్చుకుంటే ఎలా ఉంటుందో అని. బట్ మీరిది ఎవరి కోసమో చేయట్లేదు. అంటే you are not ఆహ్, answerable to everybody. అంటే వాళ్ళు అడుగుతారనో, వాళ్ళు క్వెషన్ చేస్తారనో మీరు భయపడాల్సింది ఏమీ లేదు. It is your life. Child is definitely important, but don't make him your entire life. మీకంటూ at least in a day two hours అయినా పెట్టుకోండి. మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక one hour. Do whatever things that you enjoy. Specially మీ ఆహ్, పార్ట్నర్‌తో, లైఫ్ పార్ట్నర్‌తో కూడా మీరు అంటూ కొంచెం ప్రైవేట్ టైమ్ మీరు ఉంచుకోండి. All the time it cannot be child, child, child. So, help తీసుకోండి వేరే ఫ్యామిలీది. వాళ్ళ దగ్గర కొంచెం సేపు వదిలేయండి. మీకంటూ మీరు ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకోండి. ఆహ్, and also good friends make a whole lot of difference. ఆహ్, చాలామంది కలీగ్స్‌ని, ఫ్రెండ్స్‌ని కూడా చాలా దూరం పెట్టేస్తున్నారు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన పిల్లల పేరెంట్స్. బట్ అందులో ఆ టోటల్ ఉన్న వాళ్ళల్లో మీకు ఎవరైతే చాలా క్లోజ్‌గా ఉంటారో కజిన్స్ గానీ, ఫ్రెండ్స్ గానీ, don't lose ఆహ్, being in touch with them. వాళ్ళతో మీరు గనక at least weekly once or twice మాట్లాడగలిగినా, వాళ్ళేదో సలహా ఇస్తారని కాదు. But just like you are venting out all your emotional burden and baggage, అది చాలా చాలా హెల్ప్ అవుతుంది మీకు. So, especially for the mothers, this is my sincere suggestion. Have your own personal life. ఆహ్, ఫోర్త్ వచ్చేసి ఏంటంటే, Googling internet. ఇది ఒక విధంగా మంచిదే. Like you got to know that okay, వీడికి ప్రాబ్లమ్ ఉండొచ్చు అని మీరు మేబీ ఇంటర్నెట్ ద్వారానే తెలిసిందేమో మీకు. బట్ అదే పనిగా దాన్ని చేయడం వల్ల, చూడడం వల్ల నష్టమే ఎక్కువ. ఎందుకంటే ఇంటర్నెట్‌లో ఎలా ఉంటుందంటే మీకు చెయ్యి మీద చిన్న స్వెల్లింగ్ వచ్చింది. సో, మీరు టైప్ చేశారు swelling on the forearm for fifteen days అని. సో, చిన్న ఫ్యాట్ టిష్యూ గ్రోత్ నుంచి మొదలుపెట్టి క్యాన్సర్ వరకు అన్నీ ఉంటాయి డయాగ్నోసిస్‌లు. సో, మన మనసు ఆటోమేటిక్‌గా మోస్ట్ నెగెటివ్ దాని గురించే ఎక్కువ ఆలోచిస్తుంది. అమ్మో! క్యాన్సర్ అయితే ఎలా అని. సో, ఒక డాక్టర్ ఆర్ ప్రొఫెషనల్ అది చూసిన వెంటనే ఇది జస్ట్ ఫ్యాట్ టిష్యూ అమ్మ అని చెప్పేస్తారు. బట్ బై then మీరు ఎంత గూగుల్ చేసి ఉంటారంటే మొత్తం మీకే క్యాన్సర్ వచ్చినట్టు మీరు ఊహించుకుని డాక్టర్ చెప్పినా నమ్మకుండా. So, this phase will go on and it is ఈ కాలంలో చాలా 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 ఎక్కువగా చూస్తున్నాం. సో, మీకు ఒకసారి డయాగ్నోసిస్ క్లియర్ అయినాక, ఒక మంచి ప్రొఫెషనల్‌తో మీరు మాట్లాడారు, మీకు క్లారిటీ వచ్చిన తర్వాత don't keep on googling or చేసిన అథెంటిక్ సైట్స్ నుంచి చూడండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆటిజం గురించి చూడాలనుకుంటే they are authentic sites like Autism Speaks అని, ఆటిజం ట్రూత్స్ అని అట్లాంటి వాటిలో వెళ్ళాలి. కానీ ర్యాండమ్ సైట్స్ are ఎనెక్డాట్స్ అంటాం. అంటే లైక్ ఎవరో ఒకరు ఏదో చెప్తున్నారు, వాళ్ళకి ఇలా నయం అయిపోయిందని, లేకపోతే వాళ్ళు ఇలా సీరియస్ అయిపోయారని, అవన్నీ మీకు మీరు అన్వయించుకోకూడదు. That is very important. So do not go into this too much of internet zone. Sixth ఏంటంటే this is again very important, appreciating. అంటే చాలాసార్లు ఏమవుతుందంటే ఇంప్రూవ్మెంట్స్ వస్తున్నాయి, బట్ we think కొంచెం ఇంప్రూవ్మెంట్ రాగానే ఇదైతే వచ్చింది కానీ అది ఉంటే బాగుండు, పోనీ అది వచ్చింది అది వచ్చింది కానీ ఇది నేను ఎందుకు అంటున్నానంటే చాలాసార్లు పిల్లలు వచ్చినప్పుడు అసలు ఏమాత్రం ఐ కాంటాక్ట్ లేకుండా, రెస్పాన్స్ టు నేమ్ లేకుండా, నథింగ్ అలా ఉన్న పిల్లలు ఒక టూ త్రీ మంత్స్లో రీజనబుల్ అమౌంట్ ఆఫ్ ఇంటరాక్షన్ మీతో ఇస్తున్నారు, బట్ ఇంకా మాటలు వచ్చే స్టేజ్లోకి వెళ్ళలేదు. But mother or even the parent per se expectation ఇమీడియట్గా రైజ్ అయిపోతుంది. ఆ జాయింట్ అటెన్షన్ ఉందండి కానీ మాటలు రావట్లేదు. సరే వాడు చిన్న చిన్న పదాలు అంటాం మొదలుపెట్టాడు అనుకో, పదాలు అంటున్నాడండి కానీ కమ్యూనికేట్ చేయట్లేదు. పోనీ చిన్నగా కమ్యూనికేట్ చేస్తున్నాడు వాడి నీడ్స్ అనుకోండి, అవసరాలే చెప్తున్నాడండి వేరే విషయాలు చెప్పట్లేదు. సో వేరే విషయాలు చెప్తున్నాడు ఏమో అనుకుంటే అందరి పిల్లలంతా ఎలాబరేట్గా చెప్పట్లేదు, నేను క్వశ్చన్ అడిగితే చెప్పట్లేదు, స్కూల్లో అడిగితే చెప్పట్లేదు. So there is no end to this మన ఎక్స్పెక్టేషన్స్కి. So have reasonable expectations but at the same time enjoy చేయండి వాడి ఇంప్రూవ్మెంట్స్ని. అసలు మీరు ఎంజాయ్ చేయకుండా బార్ రేజ్ చేసుకుంటూ వెళ్తున్నారనుకోండి, it will only end up with lot of stress. Actually the simplest form of stress definition ఏంటంటే మీ ఎక్స్పెక్టేషన్స్కి మీ రియాలిటీకి మధ్యలో ఉన్న గ్యాపే stress. So if you are Expectations is quite low. సరే చూద్దాం, ఎలా చేద్దామో అలా చేద్దాము, ఏమైతే అది అయింది అని వెళ్తే there is actually going to be very very little bit of stress. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే comparison. Although we all know we should not compare, we all say we're not comparing, invariably we're comparing. వాళ్ళ గ్రోత్ చాలా ఫాస్ట్ వచ్చింది, అలా వెళ్ళిన పిల్లోడు బాగా అయ్యాడు, ఇదే థెరపీ సెంటర్లో ఉన్న ఇంకో పిల్లోడు బాగున్నాడు, ఆ థెరపిస్ట్ దగ్గర వెళ్ళిన అబ్బాయి బాగా అయ్యాడు. But we're not taking into account that వీళ్ళందరూ బేస్ లైన్లో సమానం కాదు. సో ఎక్స్పెక్టేషన్స్ రియలిస్టిక్గా ఉంచుకోండి and appreciate every small little improvement. It will take time. Eighty percent of the kids nowadays are due to poor environmental stimulation కాబట్టి వీళ్ళందరూ చాలా బాగా ఒక one to two years time ఇస్తే చాలా చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్నారు. అండ్ సిక్స్త్ వన్ ఏంటంటే this is also important. Like ఒక సోషల్ సిస్టమ్ క్రియేట్ చేసుకోండి మీ ఓన్ ఫ్యామిలీలో. లైక్ అన్నీ మీరే చేయాలనుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరే కుకింగ్ చేస్తున్నారు, మీరే ఇల్లు గురించి టేక్ కేర్ చేస్తున్నారు, మీరే ఆ పిల్లోడిని థెరపీ సెంటర్లో డ్రాప్ చేస్తున్నారు, పిక్ చేసుకుంటున్నారు. ఇంకా మీకంటూ మీకు టైం ఎక్కడ మిగిలింది? దీని తర్వాత మళ్ళీ ఏ ఏదైనా ఇంప్రూవ్మెంట్ రాలేదని అడిగిన వెంటనే మీరు ఇంట్లో ఇంకో టూ అవర్స్ చేపిస్తున్నారా అని మీరు అడిగేసరికి అసలు ఎక్కడుంది టైం? ఇంకో టూ అవర్స్ ఇంట్లో స్పెండ్ చేసేంత టైం ఎక్కడుంది చాలామంది పేరెంట్స్కి? So what I say is wherever possible మీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయండి. ఐదర్ ఇన్లాస్ అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, వాళ్ళు దూరంగా ఉంటే వాళ్ళని పిలిపించుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళు మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. లేదు అలాంటి పరిస్థితి లేదనుకుంటే invest in a good maid. This is very very important. చాలాసార్లు మనం ఫుల్ టైమ్ మెయిడ్స్ని వేస్ట్ ఆఫ్ మనీ అనుకుంటాం. మీకు మేబీ ఒక ఫిఫ్టీన్ థౌజండ్కి ఒక మెయిడ్ వస్తుంది అనుకోండి, బట్ ఆ ఫిఫ్టీన్ థౌజండ్కి మీకు వచ్చే టైం, ఫ్రీ టైం ఏదైతే ఉందో that is uncomparable. So definitely invest in a full time maid. ఇలాంటి పిల్లలు ఉన్న అందరి ఇళ్ళల్లో at least it should be like eight to eight ఉండే మెయిడ్స్ ఉంటారు కదా, పోనీ పడుకునేటప్పుడు వెళ్ళిపోతారు, but throughout the day they are with you. So మీకు ఒక సపోర్ట్ లాగా కొంతసేపు వెళ్ళి పడుకుందాం అనిపిస్తే there should be a break for you also. So that is also important. And go on a trips and all. ఈ పిల్లల్ని కొన్ని రోజులు మీ మదర్ వాళ్ళ దగ్గర ఎక్కడైనా ఒక ఫైవ్ సిక్స్ డేస్ వదిలేసి మీరు ట్రిప్కి వెళ్ళండి. Then you will also have a refresh mind. అలాంటి జోన్లో మీరు లేరు అనుకుంటే ఆ బేబీని కూడా తీసుకుని వెళ్ళండి. Leave about the therapies and all. ఎక్కడికి పోవు, ఏం జరగదు. ఒక one week if you completely relax outside and come back, it is going to be very very refreshing. And last but not the least and probably the most important ఏంటంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞత. ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉన్నా చాలా difficult to follow actually. Gratitude అంటే లైక్ సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, ఈ పిల్లోడికి మాటలు రావట్లేదు, బిహేవియర్ ప్రాబ్లం ఉంది కాబట్టి చాలా పెద్ద ప్రాబ్లం మనది అనుకుంటున్నాం.
కానీ ఈ చిన్న గీత, పెద్ద గీత మీకు తెలుసు కదా! ఏదైనా పెద్ద గీత వచ్చినప్పుడే మనకి మన ప్రాబ్లమ్ ఎంత చిన్నది అన్నది అర్థమవుతుంది. So when I see like I'm a pediatrician and almost two thousand seven నుంచి నా ఈ జర్నీ స్టార్ట్ అయింది కాబట్టి I have seen innumerable number of kids with chronic problems and resulting in deaths also. Cancer వార్డే ఉండేది. మేము చదువుకున్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్స్టిట్యూట్లో there was a entire ward of cancer patients పిల్లలు. సో వాళ్ళ parents were in a zone like అసలు రేపు పొద్దున్న వీళ్ళు బ్రతికితే చాలు, ఇంక ఏమున్నా ఉండకపోయినా మేము ఏమీ కోరుకోము అన్న స్టేజ్లో ఉన్న పేరెంట్స్ ఉండేవాళ్ళు. క్రానిక్ రీనల్ డిసీజెస్ అంటే డయాలసిస్ మీద ఉన్న పిల్లలు and innumerable number of conditions మీద ఉన్న పిల్లలు ఉండేవాళ్ళు, హ్యాండిక్యాప్స్ ఉన్న పిల్లలు, వీళ్ళందరూ. వాళ్ళందరితో పోల్చుకుంటే ఆటిజం చాలా పెద్ద ప్రమాదకరమైన ప్రాబ్లం ఏమీ కాదు. ఓకే, కంపారిటివ్గా మనకి ఇబ్బంది అనిపిస్తున్నా it is not like a life and death question. And డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్సే ఉంటాయి ఏజ్ పెరుగుతున్న కొద్దీ. సో ఒక కైండ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ని మనము కల్టివేట్ చేసుకోగలగాలి. సరే, ఇదే కదా ప్రాబ్లం, ఇంతకన్నా పెద్ద ప్రాబ్లం వచ్చుంటే ఏం చేసేవాళ్ళము. So probably this gratitude was చాలా ఎక్కువ ఉండేది పూర్వ జనరేషన్లో. అంటే one twenty thirty years back జనరేషన్లో ఏదైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్నా they used to take like ఏం చేస్తామమ్మా దేవుడి నిర్ణయం అనుకుని they use to be అసలు బ్లేమ్ఫుల్గా ఉండేవాళ్ళు కాదు. <clears throat> దేవుణ్ణి కూడా బ్లేమ్ చేసేవాళ్ళు కాదు. They were like సరేలే వేరే పిల్లలు బాగున్నారు కదా, వీడు ఒక్కడికి కొంచెం ఉన్నాడు, వీడిని జాగ్రత్తగా చూసుకుందామని అనుకునే వాళ్ళు తప్ప బర్డెన్గా ఎవరు ఫీల్ అయ్యేవాళ్ళు కాదు. బట్ హ్యావింగ్ సెడ్ that, ఇప్పుడున్న న్యూక్లియర్ ఫ్యామిలీలో మనకు ఉండేదే ఒకరో ఇద్దరో పిల్లలు కాబట్టి డెఫినెట్గా it is not easy for us to accept that. But still ఆ ఫీలింగ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ కనుక మీరు స్లోగా over a period of time cultivate చేసుకోగలిగితే it will give immense strength to you and చాలా పీస్ ఆఫ్ మైండ్ మీకు వస్తుంది. అది రావాలి అంటే మీరు సరౌండింగ్ పరిసరాల్ని గమనించాలి. అసలు వేరే వాళ్ళకి ఎంత ప్రివిలేజెస్ ఉన్నాయి, మనకెంత ప్రివిలేజెస్ ఉన్నాయి. సేమ్ ఇలాంటి ఆటిజం కిడ్డే ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్నారు, ఆ ఇద్దరు పేరెంట్స్ లేబరర్స్ అనుకోండి, వాళ్ళకి అసలు ఈ థెరపీ ఇదంతా అసలు పక్కన పెట్టండి, అసలు ఆటిజం గురించి కూడా తెలిసే ఛాన్స్ లేదు. And the child will be like that. So మనం ఇన్ ఎ ఫెయిర్లీ ప్రివిలేజ్డ్ పొజిషన్లో ఉన్నాం దట్ థెరపీస్కి వెళ్ళొచ్చు, ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవచ్చు, అవసరమైతే వేరే ఏదైనా టెస్టింగ్ చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు అని. So cultivate a habit of gratitude, it will make a lot of difference in a long run. So I hope ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్నర్ స్ట్రెంగ్త్ ఇచ్చిందని అనుకుంటున్నాను. So will meet next time with a nice video.